గోటితో పోయి గోడ వెరీ సింపుల్ సరే Telling same, he came the hard way. He's a very tough leader. And he's doing good. Sometimes you might like, you might dislike you know, certain aspects. Nothing I could know. Not everything has to be appreciated, not everything has to be liked. When it comes to this particular incident, the uh, major in pandemic, అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ తెలంగాణ సీఎం రెడ్డి గారు దే హ్యాడ్ దే హర్ నెవర్ నాట్ అన్లైక్ ప్రీవియస్ రెజింగ్ వైసీపీ రజింగ్లో లేరు ఇక్కడ అక్కడ వైసీపీ రజింగ్ వితౌట్ రీజన్ ద పిక్ దైట్ ది దీంట్ అలా ఇప్పుడు నేను ఒక్కొక్క టికెట్ నేను మన కనుక్కుంటున్నాను వాళ్ళు అడిగిన ప్రైజెస్ ఏమి ఇస్తా ఉంటే ఊళ్ళో అప్పుడు క్యూరియాసిటీ అయ్యే అవసరం సార్ హౌ మచ్ వాజ్ ద సేమ్ టికెట్ అన సార్ సెవెంటీ ద సెవెంటీ ఫైవ్ రూపీస్ టికెట్ విచ్ మిచ్చి తీసుకున్న సెల్నా మీకు వచ్చేటప్పటికి అది ఇక్కడ యాభై రూపాయలు మీకు ఐదు రూపాయలు సార్ ఇక్కడ డెబ్బై ఐదు రూపాయలు ఏదో పది రూపాయలు మ్యాక్సిమం అంటే నా ఫుట్ఫాల్ ఎక్కువ ఉండింది కానీ ఐదు పదులకి పాతికలకి అన్నారు సో తెలంగాణ గవర్నమెంట్ ఇస్ నాట్ లైక్ I encountered benefit shows. They had given a great encouragement, including Salar, uh, all the uh, big films. I think uh, he's been very courteous, even for uh, Pushpa also. They had given benefit shows and things. Is there the yeah, uh, double pencil for the records are the uh, but Even the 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 film.

ఫర్ ఎనీ యాక్టర్ ఇన్ ఇండియా ఈవెన్ ఫర్ అమితాబ్ అమితాబ్ బచ్చన్ గారు ఈవెన్ ఈవెన్ మెన్ హీ కమ్స్ అప్ ఆఫీస్ బిల్డింగ్ జాల్సా ఇన్ బాంబే పీపుల్ కమ్ అప్రిషియేట్ దట్స్ లవ్ అండ్ అఫెక్షన్ పీపుల్ ఫర్ పీపుల్ హూ మ్యావ్ ద లైక్ దేశం ఈవెన్ ఫర్ షారు ఖాన్ గారు ఇట్స్ నాన్ పీపుల్ అందరు బయటకు వచ్చి అప్రిషియేట్ చేయటం అందరూ చేతిలో ఉంటాం ఒకసారి ఇట్ బి కొంచెం టఫ్ ఉంటాం ఎస్పెషల్లీ మచ్ ఎక్స్పెక్టెడ్ ఫిల్మ్ రిలీజ్ రిలీజ్డ్ ఏముంటుంది హీరో వస్తున్నారంటే ఎక్కువ ఏమంటుంది నాకు దాని ముందు వెనక్కి నాకు తెలియదు ఏది నాకు తెలిసిందంటే ఒక థియేటర్ నేనైతే నేను థియేటర్కి ఎందుకు వెళ్ళాలంటే అంటే ఒకటి వాళ్ళ ఫిల్మ్ ఎక్స్పీరియన్స్ని పాడు చేయడం ఎందుకు లేని నేను ఐ థింక్ ఆఫ్టర్ మై థర్డ్ ఫిల్మ్ ఐ సౌ బేసిక్ క్యూరియాసిటీ ఏముంటుంది ఫర్ ఎనీ యాక్టర్ ఇట్ ఈస్ అ టెస్టింగ్ టైం ఫ్రమ్ సింపుల్ హీరో పాయింట్ ఆఫ్ వ్యూక్ వై మీ అందరు కనిపించి వై ద హెల్త్ హీ హెస్ టు థియేటర్ ఫ్రమ్ హీరోస్ పర్స్పెక్టివ్ ఐ కెన్ సే నేను ఎందుకు థియేటర్కి వెళ్ళాలి అనుకుంటానంటే హౌ ఐఎమ్ బీంగ్ టెస్టెడ్ ఫిలిం బాగాలేకపోతే తిడతారు ఫిలిం బాగున్నప్పుడు ఐ వాంట్ టు ఫీల్ ద ఎప్రిసియేషన్ స్థుతి కావాలి ఈవెన్ ఫర్ గాడ్ You have to say you are great. <laughs> the ultimate if you write an article, the articles are born. See, it's a, appreciation is a part and parcel of any work. So if a hero goes to the theater, it means he wants to see how his work is being appreciated, that gives him a sense no matter you give them a thousand crores, hundred crores, it doesn't matter. దట్ అప్రిసియేషన్ ఈ దాన్ని వెనకట్లేదు ఇక ప్రైజ్ ఫ్యాక్టర్ సో ఆ రోజు వెళ్ళినప్పుడు మోడల్ ఇది జనరల్గా అందరూ మానేసాను మేబీ ఇట్స్ మచ్ మేబీ హీ వర్క్ ఫర్ త్రీ ఇయర్స్ మేబీ హీ వాంటెడ్ సేమ్ మేబీ ఐ డోట్ మేబీ పోలీస్ ఇన్ఫార్మ్ నార్ట్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ నేను పోలీస్ని ఎందుకు తప్పుపట్టలేనంటే ఇప్పుడు నేను మొన్న సమ్టైమ్స్ వీ హ్యావ్ టు లిసన్ టు పోలీస్ ఐ బిన్ టు విజయనగరం మన ఏజెన్సీ ఏరియా వెళ్తా ఉన్నా ఉంటే పైకి వెళ్తా ఉన్నాను అసలు ఇంకా విలేజ్కి వెళ్తాను అని వెళ్తా ఉంటే ఆఫ్టర్ ఫోర్ కిలోమీటర్స్ వేసారు సార్ ప్లీజ్ మీరు ఆగాలి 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 ఆగాల నాకు అర్థం అవుతుంది వెళ్ళే వీ విల్ బి లైక్ సిట్టింగ్ డాక్స్ అంటే నా నేనొక్కడిని ఉత్సాహం తెల్లడం వేరు నాతో పాటు అధికారులను కూడా ఇబ్బంది పెడతా అంటే ప్రాబ్లమ్ ఏమో ఉంది దెర్ కుడ్ బి ల్యాండ్ మైన్స్ దెర్ కుడ్ బి స్పెషల్ ఇష్యూ ఫర్ అండ్ ఎన్కౌంటర్ నెక్ సో వీ డోంట్ నో అంటే నిర్ణయం దీస్ సమ్ టైమ్స్ వెన్ పోలీస్ షుడ్ అండర్స్టాండ్ అది ఎక్కడ ఒకసారి నాకు వినిపించలేదు మేబీ ఇట్ కుడ్ బి ట్రూ ఆర్ వీ డోంట్ నో దట్ నేను లేదా పోలీస్ హ్యాండిల్ దట్ పార్ట్ నాకేమనిపించింది అంటే దే కుడ్ హావ్ మేడ్ ఎడిక్్యువేట్ అరేంజ్మెంట్స్ మోర్ ప్రిపరేషన్ ఇప్పుడు మేము ఒకసారి ఈవెన్ చిరంజీవి కూడా వెళ్ళేవాళ్ళు ఇప్పుడు ఆయన ఏంటంటే ఈ దోకి ఎలా ఉండేదంటే కల్చర్ నేను అసలు నాకు తెలియ రెండు చేతికి నేను మేనేజ్ వెళ్తాను చిరంజీవి ఎలా వెళ్ళాను నాకు తెలిసి చిన్నప్పుడు ఆయన కంప్లీట్గా ముసుగు వేసుకొని ఇలా కట్టుకొని అసలు ఎవరిలాగే ఒక్కడే వెళ్ళిపోయాడు ఈ యూ వాంట్ అండర్స్టాండ్ ఎక్స్పీరియన్స్ ఎవ్రీవన్ హ్యాస్ ఇట్స్ బట్ ఇప్పుడు అలా కుదరట్లేదు మేబీ బికాస్ ఆఫ్ కెమెరాస్ కెమెరా బికాస్ ఆఫ్ నేను తీయగానే ఒకసారి నేను కూడా ఒకసారి కళ్ళు తీసుకుని క్యాబ్బెట్ వెళ్తాను ఇక్కడ కళ్ళు చూసి ఇలానే అనే కదా అంట సో ఇట్ డెంట్ వర్క్ సార్ ఇట్ హ్యాపన్స్ ఇన్ ఇయర్ పాట్స్ ఈ పర్టికులర్ సిచ్యువేషన్ ఉన్నట్టు ఇట్ ఇస్ సాడ్ తప్పు స్టాఫ్ చెప్పున్నారు అసలు ఇప్పుడు అలాంటి ఇప్పుడు ఆయన ఆలోచన ఎక్కడో కూర్చొని సినిమా చూస్తున్నారు తెలియలేదు మస్ట్ ఇన్ విత్ దగ్గరలో ఉన్న తెలుసు దే ఆఫ్ దిగ్గిరే దే అడ్రస్ మనం బేసిక్ సెంటిమెంట్ ఏంటంటే ఇందులో తెలంగాణ ప్రభుత్వాన్ని సాఫ్ట్గా వెళ్ళి ఉండొచ్చు అని కొంతమంది కొంట లా ఏంటంటే నేను శాసనసభలో నేనేం చెప్పాను ఈ ఫ్యాయామే మిస్టే నేను తప్పు చేసిన పనిషన్స్ లా డజంట్ సి హౌ పాపులర్ యు హౌ పవర్ఫుల్ యుట్ డజంట్ కేర్ ఇప్పుడు అందుకనే నేను ఐ సర్ నేను అందుకనే చెప్పాను ఫైవ్ మిస్టేక్ ప్లీజ్ పనిష్మెంట్ అంటే లాస్ట్ షుడ్ నాట్ ట్రీట్ ఈ ప్రిఫరెన్షియల్ ట్రీట్మెంట్ ఇవ్వకూడదు నో ప్రిఫరెన్షియల్ ట్రీట్మెంట్ ఫర్ ఎనీ దట్స్ వీళ్ళు వెళ్ళి ఇది జరిగడం వల్ల ఏమేమి జరిగిందంటే జరిగిపోయింది ఒకసారి తెలియదు మనకి మనకి ఒకసారి నాకే కొన్ని పరిస్థితులు ఎలా ఉంది అక్కడ ఏం జరిగింది నాకు అర్థం కాదు అరుస్తూ ఉంటారు నాకు వాళ్ళు ఏం చెప్తున్నారో నాకు వినిపించదు పాపం చనిపోయినప్పుడు నిజం తెలియదు ఇట్స్ పెయిన్ఫుల్ సినిమా ఒక సినిమా కుటుంబం ఒక సినిమా చూడటానికి వచ్చి ప్రాణాలు కోల్పోవడం చక్కని సాయంకాలం ది టు గో బ్యాక్ టు దే హోమ్ ఇంటికి వెళ్ళి ది వాంట్ ఓవర్ డిన్నర్ అందులో ఇంట్లో కూర్చొని ఆ ఎక్స్పీరియన్స్ని షేర్ చేసుకుంటే అలాంటి ఈవినింగ్ ఇటువంటి అంటే ఒక కుటుంబంలో చాలా బాధాకరం దీనికి ఏమి చేసి ఉన్నాల్సిందంటే గొడుతు పోయేది గొడలతో అంటే ఆ ముందే నెక్స్ట్ డే వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయి హీరోకి కూడా తెలియకర్లే మల్లికార్జున గారు కూడా తెలియకర్ల ఇంకా ఎవరైనా వెళ్ళి ప్రొడక్షన్ ప్రొడ్యూసర్స్ వెళ్ళి మీ బాధలో మేము ఉన్నామని చెప్పుకున్నాం లెట్ ఇట్ బి డైరెక్టర్ లెట్ ఇట్ బి ప్రొడ్యూసర్స్ ആ ഇൻട്രം എല്ലാം ചെറിയ ഫസ്റ്റ് അത് റപ്പിച്ചവൻ ഉണ്ടാക്കി അത് ചെയ്യുന്നത് അതി അത് നമ്മൾ അല കാസ്പോ തിട്ട് തന്നെ ఇలాంటి సిచ్యువేషన్లో నేను ఇట్ ఐ నెవర్ ఫేస్డ్ ఐ ఆల్సో హెట్ ఫేస్డ్ చనిపోలేదు కానీ నలిగిపోతుంటాం నేనే చాలాసార్లు జర్నలిస్ట్ నలిపి నేను పక్కన అవుతాను ఒకసారి పోలీసులు నలిగిపోతాను నన్ను గార్డ్ చేయడానికి వచ్చిన పోలీస్ అధికారులు నలిగిపోతాం అంటే నేను పక్కన లవుతాను ఒకసారి అంటే అది ఆ ఇన్స్టింక్ట్ రియాక్షన్ అనుకున్నాను ఒకసారి నేను వస్తున్నానని చెప్పి తీగలకి ఏదో మన పోస్టులు కడతాం చనిపోతారు సో వాట్ మై కన్సర్న్ నేను వెళ్ళి వాళ్ళ ఇంటికి వెళ్ళి పరామర్శించాను అది లోపించదు అది ప్రొడ్యూసర్స్ కానీ డైరెక్టర్ కానీ ఎవటైతే ఇట్ కుడ్ బి సో మీకు ఒకసారి ఆ మూమెంట్ ఎందుకు చెప్ప చెప్పకపో హీరోకి దర్స్ కానీ ఇంతమంది మనుషులు మేము వచ్చి ఇంత కన్సర్న్తో ఉన్నాం వీ ఫీల్ సారీ ఫర్ ఆర్ అది చెప్పుంటే బాగుండేది అది నాకు నాకు అనిపించిన అబ్జర్వేషన్ రెండు అడిక్వేట్ అరేంజ్మెంట్ చేసుకున్నా ఉండాల్సిందా ఒకసారి అభివాదం చేయకపోతే ఏమైపోద్దు అంటే అండ్ అండ్ ట్రాయింగ్ టు బి యాజ్ అబ్జెక్టివ్ ఒకసారి అభివాదం చేయకపోతే ఏమైపోద్దు అంటే మీకు కావాలి అది సెలబ్రేట్ చేసుకున్నట్టు కాదు ఒకసారి లోపల ఏం జరిగిందో ఇప్పుడు ఈ రూమ్లో జరిగిందో మనం అందరికీ తెలుసు బయట ఉన్న పదివేల మందికి తెలియదు నేను వెళ్ళకపోతే మళ్ళీ పొగలనుకుంటాను సో ఈవెన్ హీరో హ్యాస్ ద థాట్ ఎనీ హీరో థాట్ పర్సన్ లేదు ఇలా చెయ్యి లోపాలని నమస్కారం పెట్టాలని బేసిక్ అది ఎంజాయ్ చేయటం దాట్ ఇస్ వన్ వన్ ఆస్పెక్ట్ వీ హ్ లుక్ ఇన్ ఆ తర్వాత అట్లీస్ట్ థర్డ్ డే హీ హీ షుడ్ హిజిట్ కానీ భయం ఏముంటుంది ఇబ్బంది ఏముంటుందో చెప్తాను చాలా బరువు మనసుకి మన వల్ల చనిపోయారంటే ఒక బరువు ఉంటుంది అది ఆ ఒక్క బరువుని ఎవరన్నా వెళ్ళి హ్యాండిల్ చేసి దానికి ఒకసారి పది మంది వెళ్ళాలి మేమే దేశంలో టేకింగ్ అవ్వవచ్చు వెళ్ళి కూర్చొని మాట్లాడి తప్పు జరిగిపోయింది మా ప్రమేయం లేకుండా తప్పు జరిగిపోయింది విఆర్ సారీ మా సాలిడారిటీ చూపిస్తున్నాం వెళ్ళి ఆ బెడ్ కోసం వెళ్ళి ఆ మహంకాలం గుడిలో ప్రార్థన చేసినవచ్చు దే ఆర్ మెనివేస్ టు సే దట్ ఐఎమ్ సారీ దో నా తప్పు లేదు కానీ నేనున్న పరిస్థితులు నా ద్వారా జరిగింది కాబట్టి ఇది ఆ టీమ్ చేసి ఆల్సో ద ప్రొడ్యూసర్స్ అండ్ ఆల్సో బికాజ్ మీ బ్లేమింగ్ వన్ యాక్ట్ ఒక హీరోని బ్లేమ్ చేయడం రైట్ కాదు ఇది ఒక సినిమాని ఒక టీమ్గా తీసినప్పుడు సమస్యను కూడా టీమ్ తీసుకోవాలి కానీ ఇక్కడ సమస్య ఏం చేశారంటే మొత్తం హీరో మీద పెట్టేశారు అండ్ వంట్రై విత్ వ్యక్తిని చేశారు అది నాకు కరెక్ట్ అని దట్ ఈస్ వన్ ఆస్పెక్ట్ ఆ తర్వాత జరిగిన కాన్సిక్వెన్సెస్ నో వన్ హ్యాస్ గైడెడ్ దర్వాత జరిగిన కాన్సిప్ జైల్లో వన్స్ కేసు పెడితే అండ్ యూ డోంట్ క్వశ్చన్ పోలీస్ వితౌట్ అడౌట్ తీసు అదేంటంటే ఇట్ ఈస్ నాట్ హూ యూఆర్ ఇట్ ఈస్ వాట్ హ్యాపెండ్ త్రూ యూ అండ్ సమ్టైమ్స్ యూ వాంట్ సెస్ యూ ఇప్పుడు అలాగే ఆయన మీరు అనుకుంటుంది ఏంటంటే సార్లు అడిగారు ఆయన పేరు చెప్పలేదని వాళ్ళు ఐ థింక్ ఈస్ బియాడ్ అవు దా చాలా చాలా అది చాలా లేమ్ రీజన్ మ్యాన్ ఆఫ్ దట్ స్టార్ ఎందుకంటే ఆయన నిజంగా ఆ సినిమాకి ఇచ్చినంత పుష్ం తెలంగాణ మేము ఇంకా హైదరాబాద్లో వాళ్ళకి ఇచ్చినంత టికెట్స్ ఈవెన్ అంటే అక్కడ ఎక్కువ పాపులారిటీ ఉంది అంటే అంటే ఎక్కువ సీకింగ్ ఎక్కువ ఉన్న పెట్టే ఉంది దానికి ఎంకరేజ్ చేశారు కదా ఎక్కడ ఆయన తగ్గించలేదు కదా ఇప్పుడు మనం ఎప్పుడు తప్పు అనుకోవాలి ఆయన్ని ఆయన్ని జగన్ గారు లాగా కూర్చోబెట్టు నలిపేసి చేస్తే ఇవన్నీ చేస్తే ఖర్చు ఫూర్తిగా చేసింది బట్ అలా కాదు అంటే తెలుగు హిస్టోడ్ బై తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీ పర్టికులర్ ఈ పర్టికులర్ ఫిల్మ్కి ఇక ఏ బెనిఫిట్ షోస్ డబ్బులు ఇచ్చారు దానికి డబ్బులు పెంచారు ది గేమ్ ఆఫ్ ఆఫ్ ఫిల్ చేసిన తర్వాత అది ఒక దాంట్లో ఒకటి ఒక దాంట్లో ఒకటి జరిగిపోవటం అది ఏమైపోయిందంటే అది ఒక రిపుల్ ఎఫెక్ట్లో అయిపోయింది అది ఎవరి చేతుల్లో లేదు ఇప్పుడు సపోజ్ నేను బీయింగ్ ఒక హైయెస్ట్ పొజిషన్లో ఉండి హీ బీయింగ్ చీఫ్ మినిస్టర్ ఇఫ్ యూ సేస్ డోంట్ అరెస్ట్ అంటే టమోరో పోలీస్ పిల్సే మీరు ఇక్కడ ఉపేక్షిస్తే లేకపోతే మాకు ప్రాబ్లం వస్తుంటారు అది డబుల్ ఎడ్జిట్స్ కూడా సో ఇట్ ఈస్ అ టఫ్ కాల్ ఫర్ ఎ సీఎం టు టేక్ అండ్ హి హాస్ టేకింగ్ ద కాల్ సో ఇవన్నీ చూస్తే సింపుల్గా ఏమనిపించిందంటే ఎక్కడో ఒక మానవతా దృక్పథం లోపించింది ఓవరాల్గా అని కొంత అది ఏమైపోద్ది ఆ ప్రొడ్యూసర్స్ డైరెక్టర్ ఆఫ్ దెన్ షుడ్ హావ్ టేకన్ వర్క్ డెస్ ఎమ్ రదర్ దెన్ ఐసోలేటింగ్ అవర్స్ ఇట్ ఇస్ నాట్ రైట్ ద టీమ్ ఫాల్ట్ కూడా ఉంది కదా దిషుడా కమ్ టుగేదర్ దిషుడా స్టూట్ బై ద హీరో అది చేస్తున్నారు దాన్ని ఏం చేస్తున్నాడు సార్ ఇంత గొడవ జరగకుండా ఉండాలంటే వెళ్ళిపోయి అందరూ ఇంక్లూడింగ్ ప్రొడ్యూసర్స్ దిషుడ ఎవరైతే చనిపోయారో వాళ్ళు ఇంటికి వెళ్ళిపోయి సంతాపం చెప్పుకున్నారు ఫస్ట్ అది టీమ్ చెప్పుకుండొచ్చు కదా వాళ్ళు చెప్పలేదు అదొకటి సో దాని తర్వాత జరిగిన ఎల్లు ఏమైపోతుంది ఇట్ ఇస్ ఆల్ అబౌట్ జనం తిడతారు రేవంత్ రెడ్డి గారు నువ్వు ఈ పని చేయలేదు నువ్వు అంటారు ఇంక దానికి అది పోనీ పార్టీ పరంగా అనుకుంటే ఆరోజు గారు అంకుల్ వాళ్ళ విజయ కాంగ్రెస్ మ్యాన్ పోనీ ఆయన ఏం చేయలేదా అంటే ఆయన సినిమా రేట్లని పెంచి దాని విజయానికి కూడా ఆయన పాక్షికంగా ఆయన దోహదపడినట్టే కదా అక్కడెక్కడ ఆయన తగ్గించలేదు అండ్ వీళ్ళందరూ కూడా ఆయన చిన్నప్పటి నుంచి తే ఆయన అదే జూబ్లీ హిల్స్లో ఆయన ఉన్నప్పుడు ఆయన చుట్టుపక్కల తిరిగినప్పుడు హీ అప్రిషియేషన్ హీ రెస్పెక్షన్ ఎందుకంటే నేను నా మాకు హీరో నుంచి కాదు రేవంత్ రెడ్డి గారు లైక్ ఐ నో క్వైట్ చాలా కాలం తెలుసు నాకు అండ్ ఆల్వేస్ హీ ట్రాప్స్ నేమ్ రామ్ చరణ్ కానీ మిగతా హీరోస్ కానీ ఎవరైనా సరే ఇన్క్లూడింగ్ రాణాస్తో సహా ఆ జూబ్లీ హిల్స్ ఏరియా తిరుగుతున్నప్పుడు ఈయన కొంచెం సూపర్ సీనియర్ అనుకోండి అందరికీ అదే ఇదేమి ఇట్స్ అన్ఫార్చునేట్ ఇప్పుడు ఏమైపోయింది వన్స్ లా ఫైల్ ఇప్పుడు ఇప్పుడు నేనే ఉన్నాను నా మీద కేసు ఫైల్ అయితే జస్ట్ బికాస్ డిప్యూటీ సి మై కాన్ క్వాష్ సిస్టమ్ విల్ టేక్ ఓవర్ అది కొట్టేయాలనుకున్న వాళ్ళ జరగదు అంత తెలియదు అది అందుకే నన్ను ఇవన్నీ కూర్చోబెట్టి కొంచెం సింప్లిఫై అందరూ కూర్చొని కలెక్ట్గా ఆలోచించాల్సిందే చేయటం కోటితో పోయింది ఈరోజు